Hi friends, welcome to Amma film studio. ఈరోజు మరల మందు గురించి తెలుసుకుందాం. మరల మందు అనగా ఎదుటి మనిషిని వశపరచుకోవడం ఎలా అనేది ఈరోజు తెలుసుకుందాం. చాలామంది తనకిష్టమైన వాళ్ళు తనతో ఉండలేదని, తనకిష్టమైన వాళ్ళు తన చుట్టూ తిరగాలనే ఉద్దేశంతో కొంతమంది ఈ మరల మందుని కలిపి వాళ్ళకి పెడుతూ ఉంటారు. ఈ ఆకుని నూరి వాళ్ళు తినే భోజనంలో చెమటతో కానీ, మూత్రంతో కానీ, రక్తంతో కానీ కల్పిస్తే వాళ్ళు వీళ్ళ చుట్టూ తిరుగుతారనేది వీళ్ళ నమ్మకం. చాలామంది ఈ రోజుల్లో కూడా ఇంకా ఈ మూఢనమ్మకాలతోటే బతుకుతున్నారు. మనకు నచ్చిన వ్యక్తి మనతో ఉండలేదని, ఎదుటి మనిషిని ఎలాగైనా సరే మన చుట్టూ తిప్పుకోవాలన్న స్వార్థంతో ఈ మరలమందు ఆకుని వాడుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. మరలమందు ఆకు అనగా మరల మాతంగి ఆకు అన్నమాట. ఈ ఆకుని నూరి మనకి ఎవరైతే ఇష్టమో వాళ్ళు మన చుట్టూ తిప్పుకోవడం కోసం ఆ ఆకుని నూరి దాంట్లో మన చెమటతో కానీ, మూత్రంతో కానీ, రక్తంతో కానీ కలిపి వారికి తినే ఆహారంలో పెడితే వాళ్ళు మన చుట్టూ తిరుగుతారనేది వీళ్ళ మూఢనమ్మకం. అలాగే కొండ ప్రాంతాల్లో అయితే పిచ్చుకలను చంపి దాన్ని ఎండబెట్టి దాన్ని కూడా ఇలా పొడుం కింద చేసి ఉండలు చుట్టిస్తారు. దాన్ని కూడా మూత్రంతో కానీ, చెమటతో కానీ, రక్తం కానీ కలిపి వస్తాం వీళ్ళ అలవాటు అన్నమాట. ఇది ఎంతవరకు నిజమన్నది నాకు తెలియదు, కానీ నేనైతే ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మను, ఎంకరేజ్ చేయను. కానీ ఒక వ్యక్తి మనకి ఇష్టమైనప్పుడు ఆ వ్యక్తిని ప్రేమతో జయించాలి, మంచి మనసుతో జయించాలి, అనురాగం ఆప్యాయతతో జయించాలి. కానీ ఇలాంటి స్వార్థపూరితమైన మార్గాల్లో మనం వెళ్ళకూడదు. నిజంగా మీకు నచ్చినట్టయితే ఆ వ్యక్తి మీ చుట్టూ తిరగాలంటే మీరు చేసే మంచి పనుల ద్వారా ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో వాళ్ళని మీ సొత్తు చేసుకోవాలని ఆశిస్తూ, ఇలాంటి మూఢనమ్మకాలని ఎవరూ నమ్మొద్దని హెచ్చరిస్తూ జై హింద్. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.